మా తమ్ముడు వంశీతో బగారా రైస్ చేపిస్తున్నాను ఈరోజు ఫంక్షన్. బగారా రైస్కి కావాల్సిన మసాలాలన్నీ అయితే ఆయిల్ వేసేస్తున్నాడు. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసి మంచిగా 5 నిమిషాల దాకా మగ్గనిచ్చిన తర్వాత కలుపుతున్నాడు. జీడిపప్పు క్యారెట్ అయితే వేసేస్తున్నాడు బగారా రైస్కి కావాల్సినంత. పుదీనా కూడా వేసేస్తున్నాడు. పుదీనా వేసిన ఒక 5 నిమిషాలు మంచిగా కలుపుకొని ఉప్పు వేసుకోండి. ఉప్పు కూడా తగినంత వేసుకోండి, మరి ఎక్కువ వేసుకుంటే ఉప్పు అవుతుంది. ఇక నీళ్ళ కొలత 1కి 1.5 అయితే వేస్తున్నాడు బిందెతోటి. రెండో బిందె ఇది, ఇది వచ్చేసి మూడో బిందె వేసేసాడు. ఎసరు వచ్చింది. మా రమణయ్య తాతను వంశీ ఇద్దరు కలిసి rice వేసి తీసుకొచ్చి వేసేస్తున్నారు. rice దమ్ అయిన తర్వాత ఒక 10 నిమిషాలకి కలర్ అయితే వేసేస్తున్నాడు. కలర్ తర్వాత కొత్తిమీర వేసేసి గార్నిష్ చేస్తున్నాడు. మసాలా వేసేసిండు, ఇక దమ్మిస్తున్నాడు. ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్, కామెంటు, షేరు, సబ్స్క్రైబ్ కూడా చేయడం అస్సలు మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. జై హింద్.